దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? 6 JVR వారి జాతి రత్నాలని ధరించండి.
సో breaking news అందుతోంది. బెంగళూరు శివారులో రేవ్ పార్టీ ప్రస్తుతం కలకలం రేపుతోంది. బెంగళూరు శివారులోని జిఆర్ ఫామ్ హౌస్లో ఈ రేవ్ పార్టీ జరిగినట్లు సమాచారం వస్తుంది. ఈ రేవ్ పార్టీలో హైదరాబాద్కు సంబంధించిన కొంతమంది యువకులు, అలాగే యువతులు, టెకీలు, మోడల్స్ పాల్గొన్నారు. వీరితో పాటు తెలుగు యాక్టర్స్ కూడా కొంతమంది ఉన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయ నాయకుల పేర్లు కూడా కొన్ని తెర మీదకు వస్తున్నాయి. సో ముఖ్యంగా ఎప్పుడైతే పోలీసులకు ఇన్ఫర్మేషన్ వచ్చిందో వెళ్ళి సోదాలు చేస్తే సో అక్కడ విషయం మొత్తం బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఆదివారం అర్ధరాత్రి దాటిన తర్వాత అక్కడ పార్టీ జరిగినట్టుగా తెలుస్తుంది. ఈ రేవ్ పార్టీలో పట్టుబడ్డ వాళ్ళ నుంచి సేకరించిన సమాచారంతో సో కళ్ళు బైర్లు గమ్మే విషయాలు బయటకు వస్తున్నాయి. అక్కడ డ్రగ్స్ కూడా విపరీతంగా వాడినట్టుగా తెలుస్తుంది. 17 MDMA so tablets పోలీసులు తనిఖీల్లో దొరికినట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు కొకైన్ కూడా స్వాధీనం పరుచుకున్నట్టు తెలుస్తుంది. సో ఒకవైపు డ్రగ్స్ వాడటంతో పాటు సో మద్యం సేవించడంతో పాటు విచ్చలవిడి శృంగారం అక్కడ జరిగినట్లుగా పోలీసులు సమాచారం సేకరిస్తున్నారు. సో ఈ రేవ్ పార్టీకి సంబంధించిన పూర్తి విషయాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఎప్పుడైతే రేవ్ పార్టీకి సంబంధించిన డీటెయిల్స్ బయటకు వచ్చాయో తెలుగు సినిమాలకు సంబంధించిన కొంతమంది నటులు కూడా బయటకు వచ్చిన పేర్లు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నటి హేమ పేరు బయటకు వచ్చింది. తర్వాత ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రాజకీయ నాయకుడు కాకాని పేరు కూడా బయటకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే కాకాని కారుకు సంబంధించి ఆ డీటెయిల్స్ బయటకు వస్తున్నాయి. తర్వాత ఆ కారులో కాకానికి సంబంధించిన ఆ పాసులు కూడా కొన్ని దొరికినట్టుగా తెలుస్తుంది. ఆ స్టిక్కర్ కూడా బయటకు వచ్చినట్టుగా పోలీసులు చెప్తున్నారు. సో మరి కాకాని కానీ నటి హేమ కానీ కొంత మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేశారు.
హాయ్ అండి.
ఈ రేవ్ పార్టీతో, ఈ ఫామ్ హౌస్తో మాకు సంబంధం లేదు, దయచేసి మా పేర్లు వేయొద్దు, నిజాలు తెలుసుకొని వేయండి అని చెప్పి వారు కొంత క్లారిటీ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది.
నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను.
కానీ ఎప్పుడైతే రేవ్ పార్టీకి సంబంధించిన సమాచారం బయటకు వచ్చిందో కన్నడ మీడియాలో తెగ ప్రచారం జరిగింది. ఇందులో నటి హేమ ఉన్నట్లు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయ నాయకులు కాకాని ఉన్నట్లు, వాళ్ళకి సంబంధించిన కార్లు ఉన్నట్లు సో సమాచారం బయటికి రావడంతో ఒక్కసారిగా కలకలం రేపిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఫామ్ హౌస్లో డ్రగ్స్ వాడారు, అర్ధరాత్రి దాటిన తర్వాత మద్యం సేవించారు, తర్వాత కొంతమంది యువతులను తీసుకొచ్చి, అమ్మాయిలను తీసుకొచ్చి రేవ్ పార్టీలో భాగం చేశారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. వందల సంఖ్యలో ఈ రేవ్ పార్టీలో పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన, ముఖ్యంగా హైదరాబాద్ సిటీకి సంబంధించిన కొంతమంది యువతులు, సో సాఫ్ట్వేర్ ఉద్యోగులు, తర్వాత మోడల్స్, తెలుగు టీవీకి సంబంధించిన ఆర్టిస్టులు, ఒక తెలుగు హీరో కూడా ఇందులో ఉన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. సో ఈ డీటెయిల్స్ అన్ని ప్రస్తుతం సేకరించే పనిలో ఉన్నారు. ఎవరైతే పట్టుబడ్డారో ఈ తనిఖీల సందర్భంగా సో వాళ్ళని అదుపులోకి తీసుకుని కేసు బుక్ చేసి దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ కార్లు కూడా కొన్ని స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తుంది. బెంజ్ కారు ఒకటి, తర్వాత జాగ్వార్ కార్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. మరొకవైపు మరో ఖరీదైనటువంటి 4 కార్లు కూడా స్వాధీనపరుచుకున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. ఈ కార్లలో ఉన్నటువంటి డీటెయిల్స్ను కూడా తీసుకున్నారు. ఆ కార్లలోనే మంత్రి కాకానికి సంబంధించిన ఒక స్టిక్కర్ దొరికింది. సో ఇది ఈయన ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందా అని చెప్పి పోలీసులు ప్రస్తుతం అయితే తనిఖీలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సోదాలు ఇంకా విస్తృతం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఆదివారం అర్ధరాత్రి 1 గంటకు ఇది ప్రారంభమైనట్టుగా తెలుస్తుంది. బర్త్డే పార్టీ హైదరాబాద్కు సంబంధించిన కొంతమంది యువకులు అక్కడ బర్త్డే పార్టీ ఇచ్చారు. ఆ ఫామ్ హౌస్లో ఇచ్చిన బర్త్డే పార్టీలో చాలామంది యువతి యువకులు సో ఇట్లా తెలుగు ఆర్టిస్టులు నటులను తీసుకొచ్చారు. ఇందులో రాజకీయ నాయకుల ప్రమేయం ఉందని చెప్పి ఎవరినైతే అదుపులోకి తీసుకున్నారో వాళ్ళ నుంచి సేకరించిన సమాచారాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అయితే ఆ కార్లలో ఉన్నటువంటి ఆ స్టిక్కర్స్ కావచ్చు, సో ఇది వేరే వాళ్ళు ఎవరైనా వాళ్ళ కార్లకు సంబంధించి ఇక్కడ తీసుకొచ్చారా, లేకపోతే నేరుగా ఆ రాజకీయ నాయకులకు ప్రమేయం ఉందా? సో ప్రస్తుతం పోలీసులు అయితే దీని మీద సోదాలు మరింత తీవ్రం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కూపీ లాగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎవరైతే బర్త్డే పార్టీ ఇచ్చిన యువకులు ఉన్నారో సో ఆ యువకులకు సంబంధించిన డీటెయిల్స్ పూర్తి స్థాయిలో తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక్క బెంగళూరులోనే కాదు, వీళ్ళు గతంలో ఇటు హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, చాలా మెట్రో సిటీస్ శివార్లలో ఫామ్ హౌస్లు బుక్ చేసుకుని ఈ విధంగా రేవ్ పార్టీలు నడిపించిన పరిస్థితి కనిపిస్తుంది. రేవ్ పార్టీ నడిపించడం ఒక నేరం అయితే ఆ రేవ్ పార్టీలో డ్రగ్స్ వాడకం ఒకటి. సో ఇక్కడ మనం చూస్తున్నాం కొకైన్, MDMA tablets so 17 దొరికినట్టు తెలుస్తుంది. ఆ డ్రగ్స్ వాడటం ఒకటి, విచ్చలవిడి శృంగారానికి అక్కడ కార్యక్రమాలు అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్న ఒక సమాచారం కూడా సేకరించినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే సో నటీనటులు కొంతమందిని తీసుకొస్తున్నారు. దాంతోపాటు మరికొంతమంది యువతులను, IT ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, సో వాళ్ళు కూడా ఇందులో పార్టిసిపేట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఒక నెల రోజుల ముందే సో రేవ్ పార్టీకి సంబంధించి ఆ ఫామ్ హౌస్ను బుక్ చేసుకోవడం, సో ఈ తంతు మొత్తం గత నెల రోజుల ముందు నుంచే బుక్ అయినట్టుగా తెలుస్తుంది. ఒక పారిశ్రామికవేత్తకు సంబంధించిన ఫామ్ హౌస్గా ఇది ప్రస్తుతం బయటకు వచ్చినటువంటి సమాచారం. మరి ఆ ఫామ్ హౌస్ ఓనర్కిను ఈ రాజకీయ నాయకులకి నటీనటులకి ఏమైనా సంబంధం ఉందా? ప్రస్తుతం ఈ డీటెయిల్స్ కూడా తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే కన్నడ మీడియాలో నటి హేమ గురించి ప్రచారం బయటకు వచ్చిందో, ఇందులో నటి హేమ కూడా ఉన్నారు, సో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా ఉన్నారని చెప్పి ఎప్పుడైతే సమాచారం వచ్చిందో వెంటనే నటి హేమ కూడా రియాక్ట్ అయిన పరిస్థితి కనిపిస్తుంది.
సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను.
నేను హైదరాబాద్ ఫామ్ హౌస్లో ఉన్నాను, నా ఫ్యామిలీతో నేను ఉన్నాను, దయచేసి మమ్మల్ని బద్నాం చేయకండి అని చెప్పి నటి హేమ ఒక మెసేజ్ కూడా పాస్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
సో నా
సో ముఖ్యంగా ఏది ఏమైనప్పటికీ కూడా ఈ పేర్లు రావటం వెనుక ఉద్దేశం ఏంటి, ఎవరి ప్రమేయంతో ఈ పేర్లు బయటకు వచ్చి నిజంగా వాళ్ళు పార్టిసిపేట్ చేశారా లేదా అన్న విషయానికి సంబంధించి చాలా విస్తృతంగా పోలీసులు తనిఖీలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. నటి హేమ పేరు ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఆమె చాలా క్లియర్గా మెసేజ్ పాస్ చేశారు. నేను హైదరాబాద్ ఫామ్ హౌస్లో ఉన్న, బెంగళూరు ఫామ్ హౌస్తో రేవ్ పార్టీతో నాకు సంబంధం లేదని హేమ చెప్పారు. హేమ ఏమన్నారో ఒకసారి ఇప్పుడు చూద్దాం.
హాయ్ అండి, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు. ఓకే.
నటి హేమ చెప్తున్నారు, నేను హైదరాబాద్లోనే చిల్ అవుతున్నాను, ఫామ్ హౌస్లోనే ఉన్నాను, కానీ ఇది హైదరాబాద్లో ఉన్న ఫామ్ హౌస్, ఫ్యామిలీతో ఉన్నాను, ఇక్కడ చిల్ అవుతున్నాను. సో మీడియాలో ఏదైతే దుష్ప్రచారం జరుగుతుందో దాన్ని ఎవరూ కూడా నమ్మొద్దని చెప్పి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు నటి హేమ. సో ఈ ఫామ్ హౌస్కు సంబంధించి ఉదయం ఎప్పుడైతే న్యూస్ బయటకు వచ్చిందో సో వైరల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సోషల్ మీడియా వేదికగా చాలా చోట్ల మంత్రి కాకాణి ఇందులో ఉన్నారు, నటి హేమ ఇందులో ఉన్నారు, సో చాలామంది తెలుగు నటీనటులు ఉన్నారు, దాంతోపాటు ఒక తెలుగు హీరో కూడా ఉన్నాడని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. నిజంగా ఆ తెలుగు హీరో ఉంటే కనుక అతని డీటెయిల్స్ కూడా త్వరలోనే వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో చాలామంది తెలుగు బుల్లితెర నటీనటులు కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. సో హైదరాబాద్కు చెందినటువంటి కొంతమంది యువకులు ఒక నెల క్రితమే ఇక్కడ బెంగళూరులో ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలో ఉన్నటువంటి జిఆర్ ఫామ్ హౌస్ని బుక్ చేసుకున్నారు. ఆదివారం అర్ధరాత్రి 1 గంటకు ఈ రేవ్ పార్టీ ప్రారంభమైంది. సో విచ్చలవిడిగా ఇక్కడ డ్రగ్స్ వాడకం జరిగింది. 17 MDMA tablets కూడా స్వాధీనం చేసుకున్నారు. దాంతోపాటు కొకైన్ కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి ఉంది. సో కొన్ని వెహికల్స్ కూడా స్వాధీనపరుచుకున్నారు. ఇందులో బెంజ్ కారు ఉంది, ఆడి కారు ఉంది, తర్వాత జాగ్వార్ కారు ఉంది. ఆ కారులో పొలిటీషియన్కి సంబంధించిన ఆధారాలు కూడా కొన్ని లభ్యమైనాయని చెప్తున్నారు. సో వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో సోదాలు చేసి సో అవి ఆ ఆధారాలను బట్టి ఇందులో నిజంగా రాజకీయ నాయకుల ప్రమేయం ఉందా, సో తెలుగు నటీనటుల ప్రమేయం ఉందా, సో వీటన్నిటికి సంబంధించి ఆధారాలు సేకరించే పనిలో ప్రస్తుతం క్లూస్ టీమ్ ఉంది. అలాగే అక్కడ బెంగళూరు పోలీసులు ఇచ్చినటువంటి ప్రాథమిక సమాచారం మేరకు దాదాపు 100 నుంచి 150 మంది ఈ ఫామ్ హౌస్లో పార్టిసిపేట్ చేసినట్టుగా తెలుస్తోంది. చాలామంది IT ఉద్యోగులు ఇందులో ఉన్నారు, కొంతమంది బెంగళూరు ఉద్యోగులు ఉన్నారు, కొంతమంది హైదరాబాద్కు సంబంధించిన ఉద్యోగులు ఉన్నట్టుగా తెలుస్తోంది. యువతీ యువకులు ఎక్కువ సంఖ్యలో ఇందులో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళే 120 మంది వరకు ఉంటారని తెలుస్తుంది. సో మిగతా 30 మంది కూడా ఇట్లా పొలిటీషియన్స్ కావచ్చు, ఇక్కడ సినిమా వాళ్ళకి సంబంధించి కావచ్చు, టీవీ ఆర్టిస్టులు కావచ్చు, వీళ్ళందరూ ఉన్నట్టుగా తెలుస్తుంది. సో అర్ధరాత్రి 1 గంట తర్వాత పోలీసులకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా వెంటనే అక్కడికి వెళ్ళి తనిఖీ చేయగా వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ప్రస్తుతం బయటకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో గతంలో కూడా హైదరాబాద్లో జరిగిన చాలా చోట్ల రేవ్ పార్టీ ఉదంతాలు మనం చూసాం. పోలీసులు ఎంత స్ట్రిక్ట్గా సో అమలు చేసినా సరే, ఎన్ని కఠినమైన చట్టాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పినప్పటికీ కూడా ఈ విధంగా విచ్చలవిడిగా రేవ్ పార్టీ సంస్కృతి అనేది ఇక్కడ పెరిగిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మెట్రో సిటీస్ కల్చర్ అనేది సో విపరీతంగా ఈ రేవ్ పార్టీల వైపు అడుగులు పడుతున్నట్టుగా తెలుస్తుంది. సో గతంలో కూడా మనం చూసాము, ఇక్కడ హైదరాబాద్ లాంటి మహానగరంలో చాలా చోట్ల డ్రగ్స్ వాడకం విపరీతంగా జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. చాలా చోట్ల హోటల్స్లో, రాడిసన్ హోటల్ లాంటి హోటల్స్లో కూడా ఏ విధంగా డ్రగ్స్ వాడకం జరిగిందో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ సిటీ అవుట్స్కట్స్లో అయితే ఎవరికి అనుమానం రాదు, మనం ఏమైనా చేయొచ్చు, ఏదైనా ఒక ఫేమస్ ఫామ్ హౌస్ను బుక్ చేసుకుని అది కూడా రాజకీయ నాయకులకు సంబంధం ఉన్నటువంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఉన్నటువంటి వాళ్ళది ఫామ్ హౌస్ బుక్ చేసుకుంటే కనుక మన మీద ఎలాంటి దాడులు జరగవు అని చెప్పి ఒక ధీమాతో ఇలాంటివన్నీ చేస్తున్నారని ఒక సమాచారం అయితే వస్తుంది. అయినప్పటికీ కూడా సో ఎవరో ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా వీళ్ళు పోలీసులు అక్కడికి వెళ్ళి తనిఖీలు చేయగా సో నివ్వెరపోయే వాస్తవాలు కొన్ని బయటకు వచ్చినాయి. సో వాళ్ళకి కొకైన్స్కు సంబంధించి, డ్రగ్స్కి సంబంధించి ఆనవాళ్ళు పూర్తి స్థాయిలో దొరికినాయి, వాటిని కూడా స్వాధీనపరుచుకున్నారు. కార్లలో దొరికినటువంటి సమాచారం కూడా తెలుస్తుంది. సో మరొక ముఖ్యమైన విషయం, కొన్ని కాండోమ్స్ కూడా దొరికినట్టుగా మాకు సమాచారం వస్తుంది. సో బెంగళూరు పోలీసులు పూర్తి స్థాయిలో ఇంకా ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, అసలు ఎవరి పేరు మీద బుక్ చేసుకున్నారు, వాళ్ళు ఎవరి ఆధారాలతో ఇది బుక్ అయింది, సో పొలిటీషియన్స్ ప్రమేయం ఏంటి, వీటికి సంబంధించి పూర్తి స్థాయిలో డీటెయిల్స్ సేకరించే పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా నటీనటుల పేర్లు ఏవైతే వచ్చినాయో, రాజకీయ నాయకుల పేర్లు ఏవైతే వచ్చినాయో, సో వాళ్ళు నిజంగా పార్టిసిపేట్ చేశారా లేదా ప్రస్తుతం దీన్ని నిఘా పెంచినట్టుగా తెలుస్తుంది. అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ని కూడా పూర్తి స్థాయిలో పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళ పేర్లు చెప్పుకొని వాళ్ళ అనుచరులు ఎవరైనా వచ్చారా, లేకపోతే నిజంగా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి పోలీసులు వస్తున్నారన్న సమాచారం తెలుసుకుని ముందే బయటికి వెళ్ళిపోయారా, ఈ డీటెయిల్స్ కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఈరోజు తెల్లవారుజామున వచ్చినటువంటి ఈ వార్తతో ఒకవైపు టాలీవుడ్, మరోవైపు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ నేతల్లో తీవ్ర చర్చనీయాంశమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి రేవ్ పార్టీ లాంటి ఘటనలు తరచుగా జరుగుతున్న నేపథ్యంలో పోలీసులు పూర్తి స్థాయిలో నిఘా పెట్టి కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. లేదంటే ఇది మరీ పెచ్చుమీరే పరిస్థితి ఉంటుంది. సో ఇది విశృంఖలత్వానికి పెరిగే పరిస్థితి ఉంటుంది. రేవ్ పార్టీలో మందు సేవించడం ఒకటే కాదు, చిందులేయటం ఒకటే కాదు, విచ్చలవిడి శృంగారం, డ్రగ్స్ వాడకం విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి ఈ సంస్కృతికి అడ్డుకట్ట పడాల్సిన అవసరం ఉంది. వెంటనే వాళ్ళ మీద కేసు నమోదు చేసి ఇందులో ఇంకా ఎవరు ఇన్వాల్వ్మెంట్ అయితే ఉందో వాళ్ళ మీద కూడా కేసులు బుక్ చేసి కఠినంగా వ్యవహరిస్తే తప్ప దీనికి అడ్డుకట్ట పడదు అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో సో ఏ మేరకు ఇది పూర్తి స్థాయిలో నిజానిజాలను అతి త్వరగా వెలికి తీసి సో బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడుతుందా లేదన్నది కూడా చూడాలి.